ఏలూరుజిల్లా చింతలపూడి నియోజకవర్గంలోని బాబూ జగ్జీవన్ రాం నూట పదహారు జయంతి సందర్భంగా టీడీపీ జనసేన నేతలు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ కులరహిత సమాజం కోసం జీవితాంతం కృషి చేసిన బడుగు బలహీన వర్గాల నేత, కేవలం దళితుల కోసమే కాదు అన్ని వర్గాల వారి అభ్యున్నతి గురించి ఆలోచించిన మహనీయుడు డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ అన్నారు.
మరి ఇవాళ మన ప్రీతమ నాయకులు మరి బాబు జగజ్జీవనరావు గారి జయంతి సందర్భంగా మరి ఇక్కడికి ఇచ్చేసిన మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ అన్నీ ఏకంగా ఏకస్తులయ్యి ఇవాళ బాబు జగజ్జీవనరావు గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఇదే విధంగా రాష్ట్రంలో కూడా మరి రాష్ట్రమంతా దేశమంతా బాబు జగజ్జీవనరావు గారి ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకెళ్లాలని, మరి ఈ నగర పంచాయతీ పంచాయతీ కాదు, మన మండలమే కాదు, మన రాష్ట్రం అంతా బాబు జగజ్జీవనరావు గారు చేసిన సేవలు అదేవిధంగా మరి అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీరు మరి మన మహాత్మా గాంధీ, జ్యోతిరావు పూలే వీళ్ళందరూ ఎంతో కష్టపడి మన రాష్ట్రాన్ని మన తెలుగు ప్రజలకి అందించడం జరిగింది. మనం వాళ్ళ అడుగుజాడల్లో నడిచి మన రాష్ట్రాన్ని అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ముందుగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాబు జగ్జీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో ప్రస్తుతం ఉన్న బీహార్ రాష్ట్రంలో జన్మించడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉప ప్రధానిగా కూడా చేయటం జరిగింది. తర్వాత సొంత పార్టీ పెట్టి ఆయన కాలక్షేపం చేస్తూ ఉండగా దివంగతులు అవడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారు మరి రెండు పర్యాయాలు కేంద్ర మంత్రిగా కూడా పనిచేయటం జరిగింది, డిఫెన్స్ మినిస్టర్గా. ఆ రెండు పర్యాయాల్లో మరి యావత్ భారతదేశంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి మరి సంక్షేమ పథకాలు అందాలని వారి అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఆ రాజ్యాంగ ఫలాలు అందరికీ అందిస్తూ అదేవిధంగా పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శంగా తీసుకొని వాళ్ళను కూడా స్మరించుకుంటూ వాళ్ళ యొక్క బోధనల్ని ప్రజలకు అందిస్తూ మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అలాంటి వ్యక్తిని ఈ రోజున మనం ఆయన జయంతి సందర్భంగా స్మరించుకోవటం చాలా మన అదృష్టం. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని మన దైనందిన జీవితంలో మనకు చేతనైనంత వరకు ఇతరులకి సహాయ సహకారాలు అందించి పేద, బడుగు, బలహీన వర్గాలు, పేదలు, అనాథలు, దిక్కులేని వారికి మరి సహాయం చేస్తూ వారి బాగోగుల కోసం మనం అందరం మన వంతు కృషి చేయాలని కోరుకుంటూ, మరి నిన్నటి దినాన అంబేద్కర్ గారు రమాబాయి దంపతుల పెళ్లి రోజు కూడా నిన్నటి దినానే, దాన్ని కూడా మనం స్మరణకు తెచ్చుకొని అంబేద్కర్ గారికి రమాబాయి గారికి కూడా మనం నివాళులు అర్పించ నివాళులు అర్పించాలి. ఈ జాతీయ నాయకుల్ని మనం స్మరించుకుని వారి యొక్క అడుగుజాడల్లో నడిచినట్లయితే మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు పైకి రావటానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చింతలపూడి.